అందానికే అసూయ కలిగేంత అందగత్తె సుభద్ర. మహాభారత కాలంలో ఈ భూమ్మీద గొప్ప అందగత్తెలు మొత్తం ముగ్గురున్నారు. మొదటి స్థానంలో ద్రౌపది, రెండవ స్థానంలో భానుమతి, మూడవ స్థానంలో సుభద్ర ఉన్నారు. ద్వారక యువరాణిగా, అర్జునుడి భార్యగా, మహావీరుడైన అభిమన్యుడి తల్లిగా మహాభారతంలో సుభద్ర స్థానం చెక్కు చెదరనిది. సుభద్ర యాదవరాజు వసుదేవుడు, అతని మొదటి భార్య రోహిణికి జన్మించింది. బలరాముడు శ్రీకృష్ణుడికి సుభద్ర ఒక్కగానొక్క చెల్లెలు. సుభద్రను చిన్నప్పుడు సిత్ర, భద్ర అనే పేర్లతో పిలిచేవారు. ఈమె చిన్నప్పటి నుండి చాలా తెలివైంది, చురుకైంది. బలరాముడు శ్రీకృష్ణుడికి ముద్దుల సోదరిగా అల్లరి చేస్తూ ఎంతో అపురూపంగా అల్లారుముద్దుగా పెరిగింది. చదువుల తల్లి సరస్వతిలా ఎన్నో వేద వేదాంగాలు అభ్యసించింది. ఉపనిషత్తులను చదివింది. ఈమె తెలివితేటలను చూసి గురువులు సైతం అబ్బురపడేవారు. నాట్యకళలోనూ అద్భుత ప్రావీణ్యం సంపాదించింది. చిన్ననాటి నుండి పేదల పట్ల చాలా దయకలిగి వారి అవసరాలన్నింటినీ తీర్చేది. ఆకలితో ఉన్నవారికి అన్నపూర్ణలా అన్నం పెట్టేది. సుభద్ర పెరిగి యుక్త వయస్సుకొచ్చేసరికి వారి నివాసం మధుర నుండి ద్వారకకు మారింది. ద్వారక యువరాణిలా తన అన్నలైన బలరాముడు, శ్రీకృష్ణుడికి రాజ్య సంరక్షణలో అనేక సలహాలు, సూచనలు ఇచ్చేది. బలరాముడు తన చెల్లెలు సుభద్ర ఇచ్చే సూచనలను తూచా తప్పకుండా పాటించేవాడు. అంతఃపురంలో సుభద్ర మాటంటే అందరికీ వేదవాక్కులా ఉండేది. పాండవుల గురించి తన అన్నలు బలరాముడు, శ్రీకృష్ణుడు మాట్లాడుకుంటుండగా విని పాండవ మధ్యముడైన అర్జునుడిపై ప్రేమను పెంచుకుంటుంది. అతని గుణగణాలను, శౌర్య ప్రతాపాలను తెలుసుకుని ఎప్పటికైనా అర్జునుడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. అయితే సుభద్రను కౌరవ అగ్రజుడైన దుర్యోధనుడికి ఇచ్చి పెళ్లి చేయాలని బలరాముడు భావిస్తాడు. ఈ విషయం తన చెల్లి సుభద్రకు చెప్పకుండా తన మనసులోనే ఉంచుకుంటాడు. ఇదిలా ఉండగా ద్రౌపది స్వయంవరంలో అర్జునుడు మత్స్యయంత్రాన్ని ఛేదించి ద్రౌపదిని తీసుకుని అర్జునుడు అతని మిగతా సోదరులందరితో కలిసి తాము నివాసముండే ఏకచక్రపురానికొచ్చి తన తల్లి కుంతీదేవితో అమ్మా, బహుమతి తెచ్చాను అంటాడు అర్జునుడు. అప్పుడు పూజలో ఉన్న కుంతికి సరిగా వినపడక భిక్ష తెచ్చాడనుకుని ఐదుగురు అన్నదమ్ములు సమానంగా పంచుకోండి అంటుంది. ఆ తరువాత ద్రౌపదిని చూసి అయ్యో తప్పయిందే, నేను అన్నం తెచ్చాననుకుని ఐదుగురు సోదరులు పంచుకోమన్నాను. ఒక అమ్మాయిని ఎలా పంచుకుంటారు? అది తప్పు కదా అని మదనపడసాగింది. అప్పుడు అక్కడకు శ్రీకృష్ణుడు వచ్చి ద్రౌపది గత జన్మలో మహాశివుని ఐదు గుణాలు కలిగిన భర్తను ప్రసాదించమని వరం కోరుకుంది. అప్పుడు శివుడు ఐదు గుణాలు ఒక్కరిలో ఉండటం అసాధ్యమని చెప్పి ఇంద్రుణ్ణి ఐదు మూర్తులుగా రూపొందించాడు. ఆ పంచేంద్రియాలే ధర్ముడు, వాయువు, ఇంద్రుడు, అశ్వినులు. వారి ద్వారా ఈ జన్మలో పంచపాండవులు జన్మించారు. కాబట్టి ఐదుగురు పాండవులు ఒక్క ద్రౌపదిని పెళ్లి చేసుకోవటం తప్పు కాదు, అది విధి అని చెప్పి ద్రౌపదిని పాండవులకు ఇచ్చి పెళ్లి జరిపిస్తాడు. పెళ్లి తరువాత ఐదుగురు పాండవులు ద్రౌపదితో కాపురం చేయటానికి కొన్ని నియమాలను రూపొందించుకున్నారు. దాని ప్రకారం ఆమె ఒక పాండవునికి ఒక సంవత్సరం మాత్రమే భార్యగా ఉంటుంది. ఆమె ఒక పాండవుని దగ్గర భార్యగా ఉన్నప్పుడు ఆమె గదిలోకి అప్పటి భర్తను మాత్రమే అనుమతిస్తారు. మిగతా పాండవులు ఆమె గదిలోకి ప్రవేశించకూడదు. వారి ఏకాంతాన్ని చూడకూడదు. ఒప్పందాన్ని మీరి ఒకవేళ ఎవరైనా వారిని చూస్తే వారు ఒక సంవత్సరం పాటు తీర్థయాత్రలు చేస్తూ బయట అరణ్యాల్లో జీవించాలి. అలాగే మన జీవితం చివరి వరకు ద్రౌపది పాండవుల పట్టపురాణిగా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా పాండవుడు ఇంకో పెళ్లి చేసుకున్నా ఆమెను ఇంద్రప్రస్థంలోకి తీసుకురాకూడదు. వారిని వారి రాజ్యంలోనే ఉంచాలి. ఈ నియమాలన్నింటికీ కట్టుబడి ఉంటామని పాండవులందరూ వాగ్దానం చేశారు. అయితే ఒకసారి అర్జునుడు బ్రాహ్మణుడికి సహాయం చేయటానికి తన ఆయుధాల కోసం ధర్మరాజు గదికి వెళ్లి అక్కడ ద్రౌపది ధర్మరాజుల ఏకాంతాన్ని చూసి ఒప్పందాన్ని మీరతాడు. అందుకు ఒక సంవత్సరం పాటు తీర్థయాత్రలు చేయాలని నిర్ణయించుకుంటాడు. కొండ కోనలు దాటుకుంటూ గంగానదికి చేరి స్నానం చేస్తూ ఉండగా అక్కడ అతన్ని నాగరాజు కౌరవ్య కుమార్తె అయిన ఉలూపి చూస్తుంది. అర్జునుడిని చూసి మోహించిన ఉలూపి తనను పెళ్లి చేసుకోమని వేడుకుంటుంది. అందుకు అర్జునుడు అంగీకరించి ఉలూపిని పెళ్లి చేసుకుంటాడు. ఉలూపి చాలా తెలివైంది, గొప్ప అందగత్తె కూడా. ఆమె అర్జునుడికి నాగశక్తులను బహుమతిగా ఇస్తుంది. అంతేకాక విలువిద్యకు సంబంధించి మాంత్రిక శిక్షణను కూడా ఇస్తుంది. వీరికి ఇరవాణుడు అనే కుమారుడు జన్మించాడు. ఉలూపిని నాగలోకంలోనే ఉండమంటాడు అర్జునుడు. ఎందుకంటే ఇంద్రప్రస్థంలోకి ద్రౌపదిని తప్ప మిగిలిన ఏ భార్యలను తీసుకురాకూడదని పాండవుల నియమం. తరువాత అర్జునుడు తన ప్రయాణాన్ని కొనసాగించి కావేరీ నది పరిసర ప్రాంతంలోని మణిపురం చేరుకుంటాడు. అది ఇప్పటి మణిపూర్ రాష్ట్రం. అక్కడ యువరాణి చిత్రాంగద అర్జునుడిపై మనసు పడగా ఆమెను కూడా పెళ్లి చేసుకుంటాడు అర్జునుడు. తరువాత వీరికి బభ్రువాహనుడు అనే కుమారుడు జన్మిస్తాడు. మణిపురం రాజు చిత్రవాహనుడికి కొడుకులు లేకపోవటం వల్ల చిత్రాంగదకు పుట్టిన బభ్రువాహనుడిని తన రాజ్యానికి రాజును చేస్తానని చెప్పి కూతురుని మనవడిని తనతోనే ఉండమంటాడు. తన కొడుకు బభ్రువాహనుడిని భార్య చిత్రాంగదను మణిపూర్లోనే ఉంచి అర్జునుడు తన తీర్థయాత్రను కొనసాగిస్తాడు. చివరగా ద్వారకను చేరుకుని అక్కడ తన తల్లికి బంధువైన శ్రీకృష్ణుడిని కలుసుకున్న అర్జునుడు తరువాత రైవత పర్వతం వద్ద జరుగుతోన్న ఉత్సవానికి హాజరవుతాడు. అక్కడ ఉత్సవంలో మహా అందగత్తె అయిన సుభద్రను చూసిన అర్జునుడు ఆమె అందానికి ముగ్ధుడై ఎలాగైనా సరే ఆమెను వివాహం చేసుకోవాలని, ఆ అందాల సుందరి ఎవరని శ్రీకృష్ణుడిని అడుగుతాడు. అయితే అర్జునుడి మనసు పసిగట్టిన కృష్ణుడు ఆమె తన సవతి సోదరి సుభద్ర అని, త్వరలో తన అన్న బలరాముడు ఆమెకు స్వయంవరం ఏర్పాటు చేయబోతున్నాడని, ఆమె మనసులో ఏముందో ఎవరినైనా ప్రేమిస్తుందో లేదో తనక్కూడా తెలియదని, ఒకవేళ నీకు తనంటే ఇష్టమైతే క్షత్రియ పద్ధతిలో సుభద్రను ఎత్తుకువెళ్లి వివాహం చేసుకోమని అర్జునుడికి సలహా ఇస్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడు అర్జునుడు తన రథాన్ని కొండలపైకి నడిపించి ఉత్సాహంగా వేడుక చేసుకుంటున్న సుభద్ర చెయ్యి పట్టి రథంలోకి లాగుతాడు. అప్పుడు మొట్టమొదటిసారిగా అర్జునుడిని చూస్తుంది సుభద్ర. నా పేరు అర్జునుడని, నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నానని చెప్తాడు. ఇన్నాళ్లు తను కలలు కన్న అర్జునుడే తన ముందు నిలిచి పెళ్లి ప్రస్తావన తేవటంతో మురిసిపోయిన సుభద్ర తనకు కూడా ఇష్టమేనని చెప్పటంతో అర్జునుడు తన రథాన్ని రైవత పర్వతం నుండి ఇంద్రప్రస్థం వైపు పరుగులు పెట్టిస్తాడు. అయితే అక్కడ రక్షణగా ఉన్న సైనికులు తమ యువరాణి సుభద్రను ఎవరో ఆగంతకుడు బలవంతంగా రథంలో తీసుకెళ్తున్నాడని భావించి అర్జునుడిపై కత్తులు దూస్తారు. అర్జునుడికి యాదవ సైనికులకు మధ్య భయంకర యుద్ధం జరుగుతుంది. మరోవైపు సుభద్ర చెలికత్తెలు తమ యువరాణిని ఎవరో ఆగంతకుడు బలవంతంగా రథంలో తీసుకెళ్తున్నాడని హుటాహుటిన పరిగెత్తి దూరంగా ఉన్న బలరాముడికి తెలియచేస్తారు. కోపంతో ఊగిపోయిన బలరాముడు తన చెల్లెలు సుభద్రను తీసుకెళ్తున్న వాడిని బంధించి తెమ్మని యాదవ వీరులకు చెప్పగా వారంతా అర్జునుడి రథాన్ని వెంబడిస్తారు. యాదవ వీరులు అర్జునుడిపై అనేక బాణాలను సంధిస్తారు. వాటన్నింటినీ తప్పించుకున్న అర్జునుడు వారిపై అనేక అస్త్రాలను ప్రయోగిస్తాడు. అర్జునుడికి యాదవ వీరులకు మధ్య యుద్ధం భయంకరంగా జరుగుతుంది. ఆ యుద్ధంలో అర్జునుడు యాదవ వీరుల రథాలను, గుర్రాలను ధ్వంసం చేస్తాడు. వారిని దారుణంగా గాయపరుస్తాడు. అర్జునుడి ధాటికి తట్టుకోలేక యాదవ వీరులంతా పారిపోయొచ్చి బలరాముడికి జరిగిన విషయాన్ని తెలియచేస్తారు. అప్పుడు బలరాముడు యాదవ పెద్దలతో పాటు వృష్ణులు, అంధకులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి సుభద్రను ఎలా రక్షించుకోవాలో సలహా చెప్పమని కోరతాడు. అప్పుడు అక్కడకు శ్రీకృష్ణుడు వచ్చి సుభద్రను ఎత్తుకెళ్లింది అర్జునుడని, వారిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారని తెలియచేస్తాడు. మహావీరుడైన అర్జునుడే సుభద్రను కోరుకున్నప్పుడు మనం అడ్డుపడటం భావ్యం కాదని పెద్దలందరూ భావించి వారిద్దరికీ పెళ్లి చేసి పెద్దరికాన్ని నిలుపుకోమని బలరాముడికి సూచిస్తాడు. సుభద్రను దుర్యోధనుడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్న బలరాముడు సుభద్ర అర్జునుడిని ఇష్టపడుతుందని తెలుసుకుని చెల్లెలి సంతోషం కోసం వారిద్దరికీ పెళ్లి చేయటానికి అంగీకరిస్తాడు. ద్వారకకు తిరిగి వస్తే శాస్త్రోక్తంగా పెళ్లి జరిపిస్తామని వేగుల ద్వారా వర్తమానాన్ని అర్జునుడికి చేరవేస్తారు. తరువాత అర్జునుడు కూడా తను సుభద్రను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని మీ అంగీకారం తెలియచేయమని ధర్మరాజుకు ఒక లేఖను పంపగా వీరిద్దరి పెళ్లికి ధర్మరాజు కూడా తన సమ్మతిని తెలియచేస్తాడు. తరువాత అర్జునుడు సుభద్రతో ద్వారక చేరుకుని అక్కడ అందరి సమక్షంలో వైదిక ఆచారాలతో సుభద్రను వివాహం చేసుకుంటాడు. పెళ్లి తరువాత సుభద్రను ఇంద్రప్రస్థంలోకి ఎలా తీసుకెళ్లాలో తెలియక అర్జునుడు మదనపడసాగాడు. భర్త బాధను అర్థం చేసుకున్న సుభద్ర ఎప్పటికైనా పాండవ పట్టమహిషి ద్రౌపదేనని, అర్జునుడి పక్కన మొదటి స్థానం కూడా ద్రౌపదిదేనని ఆమె తరువాతే నేనని, మన వివాహాన్ని ద్రౌపది అంగీకరించకుంటే నేను ద్వారకలోనే ఉంటానని అర్జునుడికి అనునాయంగా తెలియచేస్తుంది. తనను గోవుల కాపరిగా, ద్రౌపది దాసిగా తీసుకెళ్లమని సలహా కూడా ఇస్తుంది. సుభద్ర అంతరంగాన్ని తెలుసుకున్న అర్జునుడు ద్రౌపది పట్ల సుభద్రకు ఉన్న గౌరవానికి ఆశ్చర్యపోతాడు. సుభద్ర మంచి మనసుకు సంతోషిస్తాడు. ఏదైతే అదయ్యిందని సుభద్రను తీసుకుని ఇంద్రప్రస్థానికి ప్రయాణమవుతాడు అర్జునుడు. తమ ఇంటి అదృష్టలక్ష్మి అయిన సుభద్రకు రత్నరాసులు, మణిమాణిక్యాలు, ధన కనక వస్తువాహనాలను కానుకలుగా ఇస్తాడు బలరాముడు. అయితే వాటన్నింటినీ సున్నితంగా తిరస్కరించి సుభద్రను మాత్రమే తీసుకుని బయల్దేరుతాడు అర్జునుడు. ఇంద్రప్రస్థంలో అర్జునుడు సుభద్రలను కుంతి, ఆమె నలుగురు పాండవులు ఘనంగా స్వాగతిస్తారు. అర్జునుడి పక్కన ఉన్న సుభద్రను చూసి ద్రౌపది ఎవరని అడగ్గా, ఈమె ద్వారకలో గోవుల కాపరి, ఇంద్రప్రస్థంలో గోవులను కాస్తుందని తెచ్చానని చెప్పి తప్పించుకుంటాడు అర్జునుడు. అంతకుముందే వీరిద్దరి వివాహం గురించి పాండవుల మాటల్లో సూచాయగా తెలుసుకున్న ద్రౌపది ఎర్రబడ్డ కళ్లతో కోపంగా తన గదిలోకి వెళుతుంది. సుభద్ర కూడా ద్రౌపది వెనకనే ఆమె గదిలోకి వెళ్ళగా బాధలో ఉన్న ద్రౌపది ఎవరు నీవు అని సుభద్రను ప్రశ్నించగా, నేను మీ దాసిని అని వినయంగా బదులిస్తుంది సుభద్ర. ద్వారక యువరాణి అయ్యుండి సాక్షాత్తు శ్రీకృష్ణుడికి సోదరి అయినా కూడా కొంచెమైనా అహంకారం కాని గర్వం కాని లేకుండా వినయంగా తలవంచుకుని తన ముందు నిలబడ్డ సుభద్రను చూసి ద్రౌపది మనస్సు ఆనందంతో చలించిపోతుంది. ఆప్యాయంగా సుభద్రను దగ్గరకు తీసుకుని కౌగిలించుకుంటుంది. చివరకు అర్జునుడి భార్యగా, తన చెల్లెలిగా సుభద్రను అంగీకరిస్తుంది ద్రౌపది. ఇంద్రప్రస్థంలో సుభద్ర తన అత్త కుంతిని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. ధర్మరాజు, భీముడిని తన బావలుగా, నకుల సహదేవులను తన మరుదులుగా గౌరవంగా చూస్తుంది. ద్రౌపది ఐదుగురు భర్తలతో కాపురం చేస్తున్నప్పుడు సుభద్ర ఒక్కతే అర్జునుడి దగ్గర ఉండి అతన్ని ఎంతో ప్రేమగా జీవితాంతం చూసుకుంది. సుభద్ర అర్జునుల అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా అభిమన్యుడు జన్మిస్తాడు. ఒకసారి సుభద్ర గర్భవతిగా ఉన్నప్పుడు అర్జునుడు తను నేర్చుకున్న పద్మవ్యూహం గురించి, ఆ వ్యూహంలోకి ఎలా ప్రవేశించాలో సుభద్రకు చెబుతుండగా ఆమె కడుపులో ఉన్న అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ఎలా ప్రవేశించాలో వింటాడు. పద్మవ్యూహం నుండి బయటకు ఎలా రావాలో అర్జునుడు చెబుతుండగా సుభద్ర నిద్రపోతుంది. అప్పుడు అర్జునుడు చెప్పటం ఆపేస్తాడు. అలా పద్మవ్యూహ ప్రవేశం గురించి తెలుసుకున్న అభిమన్యుడు అందులోంచి బయటకు ఎలా రావాలో తెలియక మహాభారత యుద్ధంలో మరణిస్తాడు. తరువాత ధర్మరాజు దుర్యోధనుడితో పాచికలాట ఆడి జూదంలో తానోడి తమ్ముళ్లతో సహా ద్రౌపదిని పణంగా పెట్టి ఓడిపోతాడు. అప్పుడు దుర్యోధనుడు తన దాసి అయిన ద్రౌపదిని సభలోకి ఈడ్చుకురమ్మని తమ్ముడిని కోరగా దుశ్శాసనుడు ద్రౌపది జుట్టుపట్టి సభలోకి ఈడ్చుకువస్తాడు. అప్పుడు దుర్యోధనుడు ద్రౌపదిని వివస్త్రను చేయమని చెప్పగా దుశ్శాసనుడు ఆమె చీరలాగుతాడు. ఆ విషయం తెలుసుకున్న సుభద్ర ఎంతో బాధపడి తన అన్న శ్రీకృష్ణుడిని ప్రార్థించి ద్రౌపదిని కాపాడమని కోరుతుంది.
సుభద్ర కోరికను మన్నించిన శ్రీకృష్ణుడు చీరను ఇచ్చి ద్రౌపదిని రక్షిస్తాడు. మరల ధర్మరాజు దుర్యోధనుడితో పాచికలాట ఆడి జూదంలో ఓడిపోయి పన్నెండేళ్లు వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం కోసం అడవులకు బయలుదేరగా అర్జునుడి వెంట సుభద్ర కూడా అడవులకు వస్తానని చెప్తుంది. అయితే అర్జునుడు అందుకు నిరాకరించి సుభద్రను అభిమన్యుడిని ద్వారకకు పంపిస్తాడు. పదమూడేళ్లపాటు ద్వారకలోనే ఉన్న సుభద్ర తన సోదరుల సహకారంతో తన కొడుకు అభిమన్యుణ్ణి గొప్ప యోధునిగా తయారు చేస్తుంది. అతనికి అనేక అస్త్రశస్త్రాల ప్రయోగంలో శిక్షణ ఇప్పిస్తుంది. తరువాత తన కొడుకు అభిమన్యుడికి విరాటరాజు కుమార్తె ఉత్తరతో వివాహం జరిపిస్తుంది. వనవాసం, అజ్ఞాతవాసం ముగించుకుని పాండవులు తమ రాజ్యం తమకు తిరిగివ్వమని దుర్యోధనుడి వద్దకు శ్రీకృష్ణుడిని రాయబారం పంపగా అది విఫలమై మహాభారత యుద్ధం అనివార్యమవుతుంది. పదమూడవ రోజు యుద్ధంలో ద్రోణాచార్యుడు పద్మవ్యూహం పన్నుతాడు. త్రిగర్తుల రాజులతో అర్జునుడు యుద్ధభూమికి వేరొక వైపు యుద్ధం చేస్తుంటాడు. అర్జునుడు కాకుండా పద్మవ్యూహాన్ని ఛేదించగలిగే శక్తి కలిగింది అతడి కుమారుడైన అభిమన్యుడికే. అయితే పద్మవ్యూహంలోకి ప్రవేశించిన అభిమన్యుడు హోరాహోరీగా పోరాడి అనేక మంది వీరాధి వీరులను హతమార్చి తిరిగి పద్మవ్యూహం నుండి వెనక్కు రావటం ఎలాగో తెలియక కౌరవ యోధుల చేతిలో మరణిస్తాడు. కొడుకు మరణాన్ని చూసి తట్టుకోలేక ఎంతో విలపించింది సుభద్ర. ఒక గొప్ప యోధుడిని కన్న వీరమాతగా చరిత్రలో నిలిచిపోయింది. మహాభారత యుద్ధంలో తన వంద మంది పుత్రుల మరణంతో తీవ్ర మానసిక క్షోభకు గురైన గాంధారి కోపంతో యాదవ వంశం మొత్తం నాశనమవుతుందని శ్రీకృష్ణుడిని శపిస్తుంది. గాంధారి శాపం గురించి తెలుసుకున్న సుభద్ర తను పెరిగిన ద్వారకా నగరం, తన అన్నలు, వదినలు, బంధువులు సమస్తం గాంధారి శాపం కారణంగా మరణిస్తారని ఎంతో బాధపడుతుంది. తరువాత హస్తినాపురానికి చక్రవర్తిగా ధర్మరాజు, పట్టపురాణిగా ద్రౌపది పట్టాభిషిక్తులవుతారు. యుద్ధం ముగిసిన ముప్పై ఐదేళ్ల తరువాత గాంధారి శాపం పనిచేస్తుందని, యాదవ వీరుల నాశనం తప్పదని గ్రహించిన శ్రీకృష్ణుడు అది తను చూడకూడదని భావించి అడవిలోకి వెళ్లి అక్కడ వేటగాడు తన కాలికి వేసిన బాణం కారణంగా అవతారం చాలిస్తాడు. తరువాత బలరాముడు కూడా తన అవతారం చాలిస్తాడు. తోడబుట్టిన అన్నలిద్దరూ మరణించటంతో ఎంతో బాధపడుతుంది సుభద్ర. తరువాత యాదవ వీరులందరూ సాంబుడికి పుట్టిన ముసలం కారణంగా సముద్రపు ఒడ్డున దర్భలతో ఒకరినొకరు దారుణంగా కొట్టుకుని మరణిస్తారు. తన బంధువులందరి మరణవార్త విన్న సుభద్ర పుట్టెడు దుఃఖంలో ఉండి కూడా ద్వారకలో మిగిలిన ఆడవారిని, చిన్నపిల్లలను తీసుకురమ్మని అర్జునుడిని కోరుతుంది. సుభద్ర కోరిక మీద అర్జునుడు ద్వారకా నగరాన్ని చేరుకుని చనిపోయిన యాదవ వీరులకు అంత్యక్రియలు జరిపించి వారి భార్య బిడ్డలను తీసుకుని హస్తినకు తిరుగు ప్రయాణమవుతాడు. అర్జునుడు వారందరినీ తీసుకుని కొంతదూరం రాగానే సముద్రం ఉప్పొంగి ద్వారకా నగరం మొత్తం మునిగిపోతుంది. అలా గాంధారి శాపం కారణంగా శ్రీకృష్ణుడు ఎంతో ఇష్టపడి కట్టించుకున్న ద్వారకా నగరం యావత్తూ సముద్రంలో మునిగిపోతుంది.
అర్జునుడు తీసుకువచ్చిన యాదవుల భార్య బిడ్డలను ఓదార్చి వారందరూ జీవితాంతం బ్రతకటానికి కావాల్సిన ధన సహాయం చేస్తుంది సుభద్ర. వారందరికీ తగిన ఉపాధిని కల్పిస్తుంది. వారి పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పిస్తుంది. ముప్పై ఆరేళ్లపాటు రాజ్యాన్ని జనరంజకంగా పాలించిన ధర్మరాజు కృష్ణుడు అవతార సమాప్తి చేశాక జీవితం మీద వైరాగ్యం పెంచుకుని పాండవులు మహాప్రస్థానం ప్రారంభిస్తారు. హస్తినాపురం సింహాసనంపై సుభద్ర మనవడు అభిమన్యుడు, ఉత్తరల కుమారుడైన పరీక్షిత్తును ఇంద్రప్రస్థానానికి కృష్ణుడి మనవడు ప్రద్యుమ్నుడు ప్రభావతిల కుమారుడైన వజ్రనాభుడికి పట్టాభిషేకం చేసి వారిద్దరి పర్యవేక్షణ బాధ్యతను సుభద్రకు అప్పగించి పాండవులు మహాప్రస్థానం కోసం యాత్ర చేస్తారు. ఆ యాత్రలో అందరికన్నా ముందు ద్రౌపది మరణిస్తుంది. తరువాత నకుల సహదేవుడితో పాటు అర్జునుడు, భీముడు కూడా మరణిస్తారు. ధర్మరాజు ఒక్కడే సశరీరంతో స్వర్గానికి చేరుకుంటాడు. తరువాత కొంతకాలానికి సుభద్ర తన కోడలు ఉత్తరతో కలిసి సన్యాసినులుగా అడవిలోకి వెళ్లి తపస్సు చేస్తూ తమ తనువులను చాలించారు. కొన్ని పురాణ కథనాల ప్రకారం యోగమాయ నంద యశోదల కుమార్తె ఏకాంశగా భూమిపైన అవతరించి కంసుడి చేతిలో మరణించి ఆ తరువాత సుభద్రగా పునర్జన్మ పొందిందంటారు. ఇప్పటికీ పూరీలోని జగన్నాథ దేవాలయంలో తన అన్నలైన శ్రీకృష్ణుడు జగన్నాథుడిగా, బలరాముడు బలభద్ర పాత్రులతో కలిసి సుభద్రమాతగా పూజలందుకుంటుంది. అక్కడ ఊరేగించే మూడు రథాలలో ఒక రథంలో సుభద్రమాత ఆసీనురాలై భక్తులకు కోరిన వరాలను ఇచ్చే కల్పవల్లిగా పూజింపబడుతోంది. అంతేకాకుండా రాజస్థాన్లోని భద్రజున్ అనే గ్రామంలో సుభద్రను ధుంధమాతగా పూజిస్తారు. తన ప్రేమికుడు అర్జునుడితో పారిపోయి మూడు రోజుల కష్టమైన ప్రయాణం తరువాత ఈ జంట ఇక్కడే వివాహం చేసుకున్నారని నమ్ముతారు. బ్రహ్మపురాణం అలాగే గర్గ సంహిత వంటి కొన్ని గ్రంథాల్లో సుభద్రదేవి శతరూపగా, అర్జునుడు స్వయంభువ మనువుగా పేర్కొనబడింది. ఆమె కొన్ని శాఖల్లో మాత భువనేశ్వరి అని కూడా పూజింపబడుతోంది. అలాగే గుజరాత్, బంగ్లాదేశ్లలోని కొన్ని వర్గాల వారు కూడా ఆమెను దేవతగా ఇప్పటికీ పూజిస్తున్నారు. For more videos like this, subscribe Big T V channel.